నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క మంగపేట మండలంలో పర్యటన. తెలంగాణ రాష్ట్ర పంచాయతీ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, ములుగు శాసనసభ్యులు సీతక్క మంగపేట మండలంలో పర్యటించారు. సన్నబియ్యం, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడి ఆకుల అశోక్, కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు గుమ్మడి సోమయ్య దొర, మహిళా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు రేగా కళ్యాణి, మంగపేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైల జయరామిరెడ్డి, ప్రధాన కార్యదర్శి Karupotula Narsaiah Goud, Mangapet Congress party S T cell అధ్యక్షులు Chada Mallaiah, Mangapet Congress party B C cell అధ్యక్షులు Muthini Adinarayana, Mangapet Congress party working president Chettupalli Venkanna, Congress party కార్యకర్తలు, ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news Mulugu Eturu Nagaram reporter Nallaboina Lakshman Dora.
జై భీమ్, జై సంవిధాన్, జై నెహ్రూ. ఈరోజు మరి అందరికి అర్థమై ఉంటుంది, మన దేశవ్యాప్తంగా మన పార్టీ మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా మరి సిద్ధాంతాల్ని, శాంతి మార్గాన్ని పరిరక్షించాలి, నెహ్రూ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రోగ్రామ్స్ మనం దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క మరి మహనీయుడు అంబేద్కర్ గారిని గౌరవించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా
హలో, కరెంట్ ఉన్నదా? ఓకే. ఈరోజు జై జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మంగపేట మండల కాంగ్రెస్ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన ముఖ్య అతిథి మన అక్కగారికి మన అక్కగారికి మరియు పాత్రిక ఎలక్ట్ర ప్రింట్ అండ్ ఎలక్ట్రి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న పోలీసు సోదరులకు అందరికీ, వివిధ శాఖల వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ భారతదేశ ప్రజలందరూ ఎప్పుడు ఏకంగా ఉండాలి, కుల మత రాజకీయాలకు అతీతంగా మనమంతా ఒక్కటే అనే నినాదంతో జై బాపు, జై భీమ్, జై.
రాబోయే కాలంలో పేదలకు కూడా మనం ఇల్లు ఇస్తా ఉన్నాం. ఆ పేదల ఇల్లు కూడా ఖచ్చితంగా అర్హులైన సెలెక్షన్ చేయాలి. ఉన్నోళ్ళు మూడు అంతస్తులు ఉన్నోళ్ళు, రెండు అంతస్తులు ఉన్నోళ్ళు, బంగ్లా ఉన్నోళ్ళు తీసుకుంటే ఖచ్చితంగా మీరు బదనమవుతారు, మేము బదనమవుతాం.
పేదోళ్ళు బాధపడతారు కాబట్టి పేదోళ్లకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. మన ఇంకా మూడున్నర నాలుగు సంవత్సరాల్లో అందరికీ ఇల్లు వస్తాయి. ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, తర్వాత గుడిసె, తర్వాత పెంకటిల్లు, తర్వాత రేకులిల్లు, ఇట్లా అందరికీ ఆ క్రైటీరియాగా చూసుకొని ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం అంటేనే కడుపు నిండా బువ్వ, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇవన్నీ కూడా మరి మన ప్రభుత్వం పెడతా ఉంది. మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి కావాలని ఎగతాళి చేస్తున్నారు. ఏ పేదోళ్ళకు రెండు వందల కరెంట్ వచ్చింది గత పదేళ్లలో? ఐదు వందల ఎకరాలున్న ఆసాంలకు రైతు బంధు ఇచ్చిండు, కానీ అదే కూలీ పోయేటోళ్ళకు ఒక్క రూపాయలు ఇచ్చిండా? రోజు కడుపు మార్చుకొని కూలీ పోయేటోళ్లకు ఇవాళ వంద రోజుల పని ఇరవై రోజులు పోతే మనం పన్నెండు వేలు ఇస్తా ఉన్నాం. రోజు కూలి రోజు ఇస్తూ వాళ్ళ ఇళ్ళల్లో కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. దేశంలో పన్నెండు వందలకు గ్యాస్ ఇస్తే మన రాష్ట్రంలో ఐదు వందలకే గ్యాస్ ఇస్తా ఉన్నాం. దేశంలో అంతటా దొడ్డు బియ్యం ఇస్తే మన రాష్ట్రంలో యాభై కిలో యాభై రూపాయల కిలో బియ్యం పేదోళ్ళకి ఇస్తా ఉన్నాం. ఇట్లా మరి ఐదు లక్షలతోటి ఇల్లులు ఏ రాష్ట్రం కూడా పెట్టలే. ఇప్పుడు మనం పెద్ద ఎత్తున ఏకకాలంలో ఒకే సంవత్సరంలో మూడు వేల ఐదు వందల నుంచి మన ఏరియాలో ఇంకా కొంచెం ఎక్కువ ఇల్లు రావడానికి కూడా సీఎం గారు ఇవ్వడానికి కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇట్లా కాబట్టి పేదలకు న్యాయం జరిగే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకా మొన్న నిన్న ఒక దుష్ప్రచారం చేస్తున్నారు భూముల విషయం. ఆ భూములు ఏదైతే హైదరాబాద్ యూనివర్సిటీ భూములు ఆ రోజు డెబ్బై ఎనిమిదిలో ఇందిరమ్మ ఇచ్చింది యూనివర్సిటీకి రెండు వేల ఎకరాలు. జనరల్ గా యూనివర్సిటీ అంటే ఎంత మనకు తెలుసు. అయినా ఆ రోజు ఇందిరమ్మ రెండు వేల ఎకరాలు ఇచ్చింది. తర్వాత రెండు వేల మూడులో ఆనాటి ప్రభుత్వం మరి ఆ యూనివర్సిటీకి ఒక ఐదు వందలు వేరే కాడ ఇచ్చి ఈ యూనివర్సిటీ భూములను మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలనుకొని అక్కడ ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఇక్కడ డెవలప్ చేస్తాం మేము అంటే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి వాళ్లకు బిల్లీరావు అనేటువంటి వాళ్లకు ఒక నాలుగు వందల ఎకరాలు కేటాయించారు. ఇక్కడ ఎందుకు కేటాయించారంటే అక్కడ ప్రభుత్వ భూమి యూనివర్సిటీ వాళ్ళకు నాలుగు వందల యాభై ఐదు వందల లోపు వాళ్ళకి అక్కడ ఇచ్చారు. వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు యూనివర్సిటీ వాళ్ళు. దానికి బదులు ఇది వాడుకోవాలి. ఆ కంపెనీ ఆయన ఏం చేసిండు, అక్కడ ఏం డెవలప్ చేయకుండా వదిలిపెట్టిండు. ఆయన కంట్రోల్లో పెట్టుకున్నాడు కానీ ఆడ పట్టించుకోలేదు. దాంతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అరే ఇన్ని ఇరవై ఏళ్ళు అయినా కూడా ఆయన ఈ భూమిని ఏం చేయలేదు, ఎవరికి ఉపయోగించలేదు కాబట్టి ఇది ఇక్కడ పరిశ్రమలు తీసుకొద్దామని చదువు చేస్తా ఉంటే ఇవాళ బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు దాని మీద లేని పోని రాద్ధాంతం చేస్తారు. ఆల్రెడీ యూనివర్సిటీ వాళ్లకు మూడు వందల యాభై నాలుగు వందల ఎకరాలు బయట గోపనపల్లి అనే కాడ భూమి అప్పటి ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వంలోనే వాళ్ళకి ఇచ్చి ఈ రెండు వేల ఎకరాలలో ఒక నాలుగు వందల ఎకరాలు ఒక ప్రైవేట్ పర్సన్కి ఇచ్చి ఇదంతా డెవలప్ చేయమని ఇచ్చిర్రు. ఇస్తే ఆయన డెవలప్ చేయకుండా అట్లనే చెట్లు పెరిగినాయి. ఇప్పుడు గీన్నైనా చూడు, రెండేళ్ళు అట్లనే వదిలిపెడితే చెట్లు పెరుగుతాయి, చెట్లు పెరిగినాయి. ఇవాళ మనం అది నాది అని ప్రైవేట్ అయిన వచ్చి కొట్లాడుతుంటే నీది ఎట్లా అవుతుందిరా బాబు, నీకు ఇరవై ఏళ్ళ కింద ఇచ్చినాం, నువ్వు ఒక బిల్డింగ్ కట్టలే, ఒక ఫ్యాక్టరీ కట్టలే, ఒక ఆఫీస్ కట్టలేదు కాబట్టి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి వాపస్ తీసుకుంటున్నామని తీసుకొని ఇలా చదును చేస్తా ఉంటే మొత్తము జంతువులన్నీ, అరే ఇక్కడనే కనబడతలేవు జంతువులు ఇంత అడవిలా, ఆడ మొత్తం జంతువులని కూలగొడుతూ చంపేస్తున్నారని లేదా ఇంకోలని. ఆడ my home Rameswaarao అంటే అయినా ఇరవై ఐదు ముప్పై ఎకరాలలో బిల్డింగ్ కట్టిండు గవర్నమెంట్ స్థలంలో. ఆయన పెద్ద my home అని అదని ఇదని కట్టిర్రు, వాళ్ళని ఎవరు అంటలేరు. అక్కడ టీఎన్జిఓలకు కూడా వంద ఎకరాలు ఇచ్చిర్రు, అదేమనలేదు. ఇంకా కొంతమంది ప్రైవేట్ వాళ్ళు వచ్చి కట్టుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటే తప్పు అంటున్నారు, ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఉంటే తప్పు లేదట, కానీ ప్రభుత్వం తీసుకుంటే తప్పు అంట. ఇట్లాంటివన్నీ కూడా దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా ఏదైనా ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఉంది, పేదల కోసం ఉంది, పేదల సంక్షేమం కోసం ఉంది. మరి బాపు గారి సిద్ధాంతం, అంబేద్కర్ గారి సిద్ధాంతం, గాంధీ గారి, నెహ్రూ గారి సిద్ధాంతం, భారత రాజ్యాంగం యొక్క సిద్ధాంతం పేదరికం ఉండొద్దు, అందరికీ సమాన అవకాశాలు రావాలి, మేమెంతో మాకంత రిజర్వేషన్ ఉండాలి, ఏ కులాలైనా ఏ మతమైనా ఎవరి హక్కులు వాళ్ళకు ఉంటాయి, ఒకరినొకరు ఎప్పుడు కూడా కించపరచొద్దు, ద్వేషించకూడదు, గౌరవించుకోవాలనేది వాళ్ళ సిద్ధాంతం. మన బాపు సిద్ధాంతం, అంబేద్కర్ సిద్ధాంతం, నెహ్రూ సిద్ధాంతం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి పార్టీ కేంద్రంలో కానీ మరి గతంలో ఉన్న పార్టీ కానీ కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి, భాష, యాస, తిండి, మీరు ఈ పొంటి కూర అంటారు, మీరు సొరకాయని ఈ కాయ అంటారు, ఎన్ని మాటలు మాట్లాడి కించపరిచిర్రు ఆనాడు. కాబట్టి ఈ రోజు ప్రజలందరికీ కూడా సమాన అవకాశాలు కల్పించడం కోసమే మన పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం గురించి మళ్ళీ ఒక ఐదు పది నిమిషాలు మీ అందరికీ టైము ఆఫీసులో కూర్చుందాం, అక్కడికి రావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.